వెంకటాపురం మండలం ఏకన్నగూడెం వద్ద కుంగిపోయిన రాళ్లవాగు బ్రిడ్జి. వెంకటాపురం నుండి చర్ల భద్రాచలం వెళ్లే ప్రయాణికులు ఏటూరు నాగారం, మణుగూరు మీదుగా వెళ్లాలని దారి మళ్లింపు చేసిన అధికారులు బ్రిడ్జి కూలే ప్రమాదం ఉండడంతో భారీ వాహనాలు వెళ్లకుండా బారిగేట్లు ఏర్పాటు చేసిన ఆర్అండ్బి అధికారులు. 3 కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాలు ఓవర్లోడ్తో ఇసుక లారీలు వెళ్లడంతోనే బ్రిడ్జి కుంగిపోయిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వాజేడు వెంకటాపురంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మరి పూర్తిగా ధ్వంసమైపోవడం జరిగింది. ఈ ప్రాంతంలో ఇసుక క్వారీలు ఉండడం వల్ల, అధిక లోడీలు వెళ్ళడం వల్ల ఈరోజు ఈ ప్రాంతంలో ఈ ఇసుక క్వారీలు మొత్తం కూడా ఈ ఇసుక క్వారీల వల్ల రోడ్లన్నీ కూడా పూర్తిగా నాశనం అయిపోయే పరిస్థితి ఏర్పడ్డది. నిత్యం కూడా ఈ రోడ్లపైన ప్రయాణం చేయాలి అంటే ప్రయాణికులకు మరి కష్టతరంగా ఉన్నది. అనేక ప్రమాదాలు ప్రతిరోజు సంభవిస్తూ ఉన్నాయి. ఈ ప్రమాదాల కారణంగా ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో ఎంతోమంది చనిపోవడం జరిగింది. దీనిపైన మరి ఆర్ఎంబి శాఖకు అనేక మార్లు మరి విన్నవించుకున్నప్పటికీ కూడా మరి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆర్ఎంబి శాఖ తక్షణమే స్పందించి ఈ రోడ్లన్నింటినీ బాగు చేసి ప్రజా రవాణాకు అసౌకర్యం కలగకుండా మరి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ రోడ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నది. సంవత్సరాల తరబడి ఈ రోడ్ల నిర్మాణాలు కన్స్ట్రక్టెడ్గా చేస్తూనే ఉన్నారు. ఒక కొనసాగింపులాగా ఈ రోడ్ల నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. అది ఎప్పటికి పూర్తి అవుతుందనే అనుమానాలు అయితే ప్రజల్లో బలంగా ఉన్నాయి. అయితే ఈ రోడ్ల నిర్మాణాల వలన రోడ్డు రవాణా, ప్రజల రవాణాకు అనేది చాలా ఆటంకులు ఏర్పడతా ఉన్నాయి. ప్రతిరోజు ఎక్కడ ఒక చోట ఈ యాక్సిడెంట్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికి చాలా మంది కూడా ఈ రోడ్ల నిర్మాణాల వలన యాక్సిడెంట్లు జరిగి చనిపోవడం కూడా జరిగింది. సార్, ఎన్ని రోజులు ఈ రోడ్లను మీరు నిర్మిస్తారని చెప్పేసి మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఎందుకు ఇంత ఈ నిర్లక్ష్యం వహిస్తాను ఈ రోడ్ల నిర్మాణాలు చేయడంలో? అదేవిధంగా ఇప్పుడు ఆర్ఎంబి శాఖ వాళ్ళు చాలా నిర్లక్ష్యపూరితంగా ఉన్నారు. ఏకన్నగూడెం దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఏదైతే, బ్రిడ్జ్ ఏదైతే ఉన్నదో ఆ బ్రిడ్జిని మీరు నిర్మించిన తర్వాత దాని లైఫ్ స్పాన్ ఎంత ఉన్నది అనేది మీ దగ్గర ఉంటుంది కదా. మీరు ఎందుకు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా లేరు? ఆ బ్రిడ్జి నిర్మాణం కృంగిపోయి నేలమట్టం అయ్యేదాకా మీరు ఎందుకు నిర్లక్ష్యం వహించిండ్రు? ఈరోజు ఈ ప్రాంతం నుంచి భద్రాచలం వరకు 100 కిలోమీటర్ల దూరం ప్రజలు ప్రయాణం చేయాలంటే మాకు రోడ్డు మార్గం లేకుండా అయిపోయింది.